Hi, hello, namaste. Welcome to our channel Alaa Kasepu.
Hi. So we started journey from Hyderabad. So Vijayawada వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఫ్యామిలీ అక్కడ కలుస్తారు. అక్కడ Thiruvananthapuram first time Vande Bharat train ఎక్కామన్నమాట. వచ్చేసాం, విజయవాడ వచ్చేసాం. ఇక్కడ వీళ్ళు యాడ్ అయ్యారనమాట. పులిహోర తింటున్నారు.
విజయవాడ నుండి తిరువనంతపురానికి వివేక్ ఎక్స్ప్రెస్ నైట్ 9:20కి అనమాట. ఆ ట్రైన్కి వెళ్ళాం. నెక్స్ట్ డే మళ్ళీ 8కి దిగుతాం. అంటే దగ్గర దగ్గరగా 23 అవర్స్ జర్నీ ఉంటుంది. కేరళ ఎంటర్ అయిన తర్వాత జర్నీ అంతా చాలా ఎంజాయ్ చేస్తాం. ఎటు చూసినా మంచి గ్రీనరీ, మధ్య మధ్యలో బ్యూటిఫుల్ హౌసెస్ కనిపిస్తూ చాలా బాగుంటుంది. మేము 1 వీక్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. ఈ ట్రిప్ లో ఫస్ట్ తిరువనంతపురంలో అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళాం.
సో ఇక్కడ నాకు ఫస్ట్ ఫస్ట్ నచ్చింది, చాలా క్లీన్గా ఉంది స్టేషన్.
ఉన్న ప్లాట్ఫామ్, రైల్వే స్టేషన్ చాలా క్లీన్ గా, డిసిప్లిన్.
ప్లాట్ఫామ్ ఫస్ట్ టైం ఎంత ప్లాట్ఫామ్స్ ఇంత క్లీన్గా చూడటం ఫస్ట్ టైం.
ఈ రైల్వే స్టేషన్ నుండి టెంపుల్కి 2 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. ఈ స్టేషన్లో డార్మెటరీస్ కూడా ఉంటాయి. అలాగే దీనికి ఆపోజిట్లోనే బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడ కూడా డార్మెటరీస్ ఉంటాయి. మేమైతే టెంపుల్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న డేవస్ రెసిడెన్సీలో రూమ్ తీసుకున్నాం. 2 బెడెడ్ 2700. ఇక్కడ చిన్న సజెషన్ ఏంటి అంటే, ఆటో వాళ్ళకి మనం రూమ్ కోసం చూస్తున్నామని తెలిసింది అంటే మనకి ఏదో ఒక రూమ్ అంటగట్టే వరకు కూడా వదలరనమాట. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేము నైట్ ఇంకా రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ 7కి టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం. ఈ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్లే ముందు కంపల్సరీ కొన్ని విషయాలు తెలుసుకునే వెళ్ళాలి. ఆ విషయాలన్నీ కూడా టెంపుల్ని చూస్తూ మాట్లాడుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే please like, share and comment. Kerala capital అయిన త్రివేంద్రంలో దీన్నే మనం తిరువనంతపురం అని కూడా పిలుస్తాము. ఇక్కడ ఈ టెంపుల్ చాలా ఫేమస్. ప్రపంచంలోనే అత్యంత సంపద కలిగిన టెంపుల్. అలాగే ఈ టెంపుల్ శ్రీ మహావిష్ణువు యొక్క 108 దివ్య దేశాల్లో కూడా ఒకటి. అలాంటి ఆ టెంపుల్ని, అనంత పద్మనాభ స్వామిని ఫస్ట్ టైం చూడబోతున్నామని చాలా ఎగ్జైట్ అయ్యాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది తూర్పు వైపు ఎంట్రన్స్ అన్నమాట. అంటే నాలుగు వైపులా కూడా ఎంట్రన్స్ ఉంటుంది. ఈ తూర్పు గోపురం ఎత్తు 100 అడుగులు ఉంటుందంట. మొత్తం 7 ఏకర్స్లో ఉంటుంది ఈ టెంపుల్ అంతా కూడా. ఈ టెంపుల్ని మలయాళ సాంప్రదాయ పద్ధతిలో నిర్మించారు. ఈ ఎంట్రన్స్ రైట్ సైడ్లోనే కోనేరు ఉంటుంది. ఈ కోనేరును పద్మతీర్థమని, అనంత తీర్థమని పిలుస్తారు. ఈ తీర్థంలోకి ప్రెజెంట్ అలో చేయడం లేదు. ఈ తీర్థం నిండా లోపల చాలా చేపలున్నాయి. ఈ టెంపుల్లో అనంత పద్మనాభ స్వామి వారిని దర్శనం చేసుకోవాలంటే డ్రెస్ కోడ్ ఉంటుంది. జెంట్స్ అయితే ధోతి, లేడీస్ అయితే శారీ కంపల్సరీ, లేకపోతే లోపలికి అలో చేయరు. జెంట్స్కి షర్ట్ కూడా ఉండకూడదు, ధోతి కావాలనుకుంటే కండువా వేసుకోవచ్చు. అమ్మాయిలు ఎవరైనా చుడిదార్ వేసుకుంటే ఆ డ్రెస్ పైన లుంగీలా కట్టుకోవాలి. ఇక్కడ పంచులు, చీరలు అమ్ముతారు. కావాలంటే కొత్తవి కొనుక్కోవచ్చు, లేదంటే రెంట్కి కూడా ఇస్తారు. అలాగే dress changing rooms, clock rooms అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ టెంపుల్ లోపలికి మొబైల్ ఫోన్స్ మాత్రమే కాదండి, అసలు ఏ ఎలక్ట్రిక్ డివైజెస్ కూడా అలౌ చేయరు. Even smart watches, ear phones ఇలాంటివి ఏమీ లోపలికి అలౌ చేయరు. చాలా స్ట్రిక్ట్గా మన బాడీని, హ్యాండ్ బ్యాగ్స్ని అన్నీ చెక్ చేసే లోపలికి అలౌ చేస్తారు. పుతెన్ మలైగా ప్యాలెస్ ఇది. ఆ ట్రావెన్కోర్ రాజుల ప్యాలెస్ అన్నమాట. ప్రజెంట్ మ్యూజియంలా మార్చేశారు. టైం ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 30 రూపీస్ టికెట్ ఉంటుంది, సరదాగా చూసి రావచ్చు. లోపలికి కెమెరా అయితే అలా ఉండదు. ఇదొక క్లాక్ రూమ్ అన్నమాట, నవరాత్రి ట్రస్ట్ అని. ఇక్కడ కూడా లోపల డ్రెస్ చేంజింగ్ ఫెసిలిటీ ఉంటుంది. వీటికి ఛార్జెస్ షాప్ టు షాప్ ఉంటుంది, చూసుకోవాలి. ఆ పక్కనే శారీస్, ధోతీస్ అమ్ముతున్నారు చూడండి. కేరళ స్టైల్ శారీస్ చాలా బాగున్నాయి కదా. చాలా మంది ఇక్కడ కొత్తవే కొనుక్కుంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే దర్శనం టైమింగ్స్ అన్నమాట. మనకిలాగా కంటిన్యూషన్ టైమింగ్స్ ఉండవు, చాలా డిఫరెంట్గా హాఫ్ అన్ అవర్కి, 1 అవర్కి బ్రేక్స్ ఉంటూనే ఉంటాయి. అవి కూడా చూసుకోవాలి. అది కాకుండా ఫెస్టివల్ డేస్లో, స్పెషల్ డేస్లో కూడా ఈ టైమింగ్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయంట. ఇక్కడ ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం రెండు ఉంటాయి. స్పెషల్ దర్శనానికి 500 రూపీస్ టికెట్ ఉంటుంది. ఈ 500 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ఏంటి అంటే స్వామివారి ఫోటో, పువ్వులు, ప్రసాదం కూడా ఇస్తారు. వాటితో పాటు స్వామిని దగ్గర నుంచి దర్శనం చేసుకోవచ్చు కూడా. ఈ విషయం మాకు తెలియక నార్మల్ ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాము. అందుకే చెప్తున్నాను, ఇంత దూరం వస్తాం కదా, స్వామిని దగ్గర నుంచి అలా 1 to 2 minutes నిలబడి దండం పెట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి 500 రూపీస్ టికెట్ తీసుకోవచ్చు. మేము 8:30 దర్శనానికి వెళ్ళాం. జస్ట్ హాఫ్ అన్ అవర్లో మా దర్శనం అయితే అయిపోయింది. ఈ అనంత పద్మనాభ స్వామి వారి విగ్రహం దాదాపు 18 అడుగులు ఉంటుంది. ఆదిశేషునిపై శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో మనకి దర్శనమిస్తారు. దగ్గర నుంచి చూడగానే ఒక్కసారి గూస్ బంప్స్ వచ్చాయి. అంత పెద్ద విగ్రహం కదా, మనకి ఒక్క ద్వారంలోనే కనిపించరు, 3 ద్వారాల్లో దర్శనమిస్తారు. అంటే ఒక ద్వారంలో ముఖం, రెండవ ద్వారంలో బాడీ, మూడో ద్వారంలో కాళ్ళు కనిపిస్తాయి. ఫస్ట్ లో కర్రతో చేసిన పద్మనాభ స్వామి విగ్రహం ఉండేదంట. క్రీస్తు శకం 17వ శతాబ్దంలో ట్రావెన్కోర్ రాజు మార్తాండవర్మ ఇప్పుడున్న ఈ విగ్రహాన్ని తయారు చేయించారంట. 12,008 శాలిగ్రామాలతో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
అప్పట్లో 4000 మంది శిల్పకారులు, 6000 మంది కార్మికులు, 100 ఏనుగులు 6 నెలల పాటు రాత్రి పగలు కష్టపడి ఈ విగ్రహాన్ని రూపొందించారంట. ఈ ట్రావెన్కోర్ రాజవంశస్థులే ఈ టెంపుల్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ టెంపుల్ హిస్టరీ అంతా లోపల రాసి ఉంటుంది. ఆ మధ్య సోషల్ మీడియాలో స్వామివారి విగ్రహం కింద నేలమాళిగలో 6 గదులున్నాయని న్యూస్ వైరల్ అయింది కదా. ఆ గదులకే ABCDEF అని పేర్లు కూడా పెట్టారు. అన్ని గదులు ఓపెన్ చేస్తారు కానీ బి గదిని ఓపెన్ చేయలేదు కదా. స్వామిని దర్శనం చేసుకునేటప్పుడు ఈ విగ్రహం కిందే కదా గదులున్నాయి, ఇక్కడే కదా నాగబంధం వేసిన రూమ్ ఉంది అని చెప్పి మైండ్లో ఒక్కసారిగా అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. ఇంకా అలా దర్శనం అయిపోయిన తర్వాత ఆ టెంపుల్ కాంపౌండ్లోనే షాప్స్ ఉన్నాయి కదా, స్పెషల్గా ఏమున్నాయో చూద్దామని ఒక రౌండ్ వేసాం. కేరళ అనగానే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది కథకళి కదా, ఆ పెయింటింగ్ అనమాట. చాప ఉంటుంది కదా, దాని మీద వేసిన పెయింటింగ్ ఇది.
నాలుగు రేటు ఇక్కడ చెప్పలేదు.
ఏం తీసుకుంటున్నావు?
తీసుకో.
ఇది తెలుసు కదా, నెట్టిపట్టం. కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో టెంపుల్ ఉత్సవాల్లో లేదా ఏదైనా స్పెషల్ డేస్లో ఏనుగు నుదుటి మీద పెట్టే ఒక ట్రెడిషనల్ ఆర్నమెంట్ అనమాట. ఇంక ఇవన్నీ కేరళ ట్రెడిషనల్ శారీస్, చిన్నపిల్లలకి పట్టు లంగాలు బాగున్నాయి కదా. ఒక గంట ఈ షాప్స్ అన్నీ తిరిగి ఏవో కొన్ని తీసుకున్నాము. మీకు అవన్నీ సపరేట్ వీడియోలో చూపిస్తాను.
చాలు. ఉందాం అది వచ్చాక.
ఇది హ్యాంగ్ చేసుకోవడానికి
మ్యాగ్నెట్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్.
Fridge magnet.
ఇది తీసుకో. బాగుంది ఇదే. కృష్ణుడిది.
ఈ టెంపుల్లో అన్నదానం కూడా చేస్తారు. ప్రతిరోజు మార్నింగ్ 11కి అన్నదానం ఉంటుంది. చాలా బాగుంటుందంట. మా దర్శనం ఎర్లీగా అయిపోయింది కదా, దట్టు మేము వేరే ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి చేయలేకపోయాం. లోపల షాప్స్ అవి చూసుకుని ఇంకా వచ్చేసాం. అలా బయటకు వచ్చేసిన తర్వాత బయట కూడా చిన్న మార్కెట్ ఉంటుంది. ఇక్కడ కూడా ఏమన్నా తీసుకుందామని చూసాం కానీ అంతేం పెద్ద బాలేదు.
ఎంతండి?
150 భయ్యా, 150.
పద్మతీర్థం ఉంది కదా, దానికి ఆపోజిట్ రోడ్లోనే రావి చెట్టు కింద ఇలా సర్పాలు కనిపిస్తాయి. వీటి వెనకాల చూడండి చిన్న వినాయకుడి టెంపుల్ ఉంటుంది. చిన్న టెంపులే కానీ టెంపుల్ మొత్తం కూడా బంగారు పూత పూసి ఉంటుంది. లోపలికి ఇక్కడ కూడా కెమెరా అలో లేదు. ఇలా ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఇంకా రూమ్కి వెళ్ళిపోయాం. లగేజ్ ప్యాక్ చేసుకుని బస్ స్టాండ్కి వెళ్ళాం. నెక్స్ట్ ఇక్కడ నుండి మా ప్రయాణం కన్యాకుమారికి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో మీకు ఈ టెంపుల్ గురించి మాక్సిమం నాకు తెలిసిన విషయాలు షేర్ చేశాను. ఇంకా ఏమన్నా నేను మిస్ అయి ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్టు ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కన్యాకుమారిలో మళ్ళీ కలుద్దాం. Until then bye.
అయితే పద్మనాభ స్వామి టెంపుల్ చాలా బాగా జరిగింది.
కంప్లీట్ చేసాం.
ఒక హాఫ్ అన్ అవర్లో మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా జనం వస్తున్నారనమాట.
మేము ఫస్ట్ వచ్చినప్పుడైతే అసలు జనం లేరు. మొత్తం ఫస్ట్ మేము మా వాళ్ళు రెడీ.
ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది, చూడలేకపోతున్నాం.
అసలు ఫుల్ ఎండ ఉంది. అసలు మన ఆంధ్రాలో వర్షాలు పడుతున్నాయి, ఇక్కడైతే ఫుల్ ఎండ.
కనిపిస్తున్నదా వెనకాల జనం? ఇదండి ఇవాల్టి వీడియో. మరో నెక్స్ట్ ప్లేస్ లో మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ ఇంకో ప్లేస్లో మళ్ళీ కలుద్దాం.
Until then bye.
bye.